ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవశ్రవస్తం ఈశ్వరాయ బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృण्वन्నోతిభిः సరస్వత్యై నమః. యో వేదాదౌ పరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతినస్య యః పరస్య మహేశ్వరమాం విశ్వవార్త సమస్తదక్షేద్భావ శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థో శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాకావేర్యోः మధ్యప్రదేశే శివాలये శివసన్నిధौ శ్రీ గంగాన్నపూర్ణాసమేత కాశీవిశ్వేశ్వరస్వామి సన్నిధौ సమస్త బ్రాహ్మణా హరిహర గోకులచంద్ర సన్నిధौ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది సంవత్సరాణ मध्ये శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ ఆశ్లేషా నక్షత్రోపరి మకా నక్షత్రే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయః ఆంగీరస మహర్షి గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మపత్ని గౌరీ నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం జనకకులగోత్రోద్భవస్య పవన్ కళ్యాణ్ నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఈ రోజున ఎర్రబాలెంలోని మా జనసేన పార్టీ వీర మహిళ అయినటువంటి మహిళా కోఆర్డినేటర్ శ్రీ పావని గారి ఆధ్వర్యంలో ఏదైతే NDA కూటమి ఘన విజయం సాధించిందో ఆ సాధించేదానికి మొక్కులో భాగంగా ఈ రోజున ఇక్కడ శివాలయంలో బట్టలు ఇవ్వటం, అలాగే ప్రసాదాలు, అలాగే కొబ్బరికాయలు కొట్టడానికి వారు సంకల్పించిన తరుణంలో నన్ను కూడా ఆహ్వానించారు ఇక్కడ. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఆకులు ఉమామహేష్ సారు, అలాగే మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు. అలాగే మా మండలాధ్యక్షులు అంతా వచ్చాం. ఒక మంచి రోజులు వచ్చాయి ఆంధ్ర రాష్ట్రానికి, ఒక మంచి భవిష్యత్తు వచ్చిందని చెప్పి ఒక ఆశతో దాదాపు 5 సంవత్సరాలు ఎంతో ఇబ్బందులు పడినటువంటి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈరోజు మంచి రోజులు వచ్చిన తరుణంలో ఈ రోజున ఇక్కడ దేవుడి సన్నిధిలో, శివాలయం సన్నిధిలో మొక్కులు తీర్చుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. మరిన్ని మంచి రోజులు వస్తాయని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఏదైతే NDA గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మంచి సుపరిపాలన అందించాలి, అలాగే మన రాజధాని రైతులు రాజధాని తొందరగా పూర్తవ్వాలి, అలాగే రైతులంతా బాగుండాలి, యువకులు బాగుండాలి, మంచి పరిపాలనలో చాలా పుష్కలంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.